హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. అందరూ బాగున్నారా? ఈరోజు మనం యాష్ గురించి తెలుసుకుందాం. ఈ యాష్ అంటే ఏంటి అని అనుకుంటున్నారా? కట్టెల్ని కాల్చగా వచ్చే బూడిద ఉంటుంది కదా, ఇదిగోండి ఈ బూడిద ఉంటుంది కదా, దీనిని మనం మొక్కలకి యూజ్ చేయడం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. ఒకప్పుడు పల్లెటూర్లలో ఎక్కువగా కట్టెల పొయ్యి మీదనే వండుకునే వాళ్ళు కదా, కాబట్టి ఎక్కువగా ఈజీగా చాలా వరకు దొరికేది ఈ బూడిద అనేది. కానీ ప్రజెంట్ పరిస్థితి అలా లేదు కదా, ఎక్కువగా గ్యాస్ స్టవ్ల మీద వంట చేస్తున్నారు కాబట్టి అంత సులువుగా దొరకదు కదా ఈ బూడిద. పల్లెటూర్లలో అయితే ఇప్పుడు కట్టెల పొయ్యి మీద వాటర్ కాబెట్టుకుంటున్నారు కాబట్టి కొంచెం దొరుకుతుంది. ఇక్కడ వచ్చేసి మనం రోజు వాకిలి ఊడ్చి పెండతో అలుకు చల్లుతాం కదా, అది మళ్ళీ నెక్స్ట్ డే ఊడుస్తాం కదా, ఆ ఊడ్చిన వాకిలి దుమ్ము, వాకిలి దుమ్ము అంటారండి ఇది. ఇది చాలా రకాలుగా మొక్కలకి దీనివల్ల కూడా చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. నేను రోజు పెండతోని వాకిలి చల్లుతా అండి. నేను దాని నుండి కలెక్ట్ చేసుకున్న ఈ వాకిలి దుమ్ము, దీంతో కూడా ఎన్ని రకాల మొక్కలకి ప్రయోజనాలు ఉన్నాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు సిటీలో మాత్రం మిద్దె తోటలన్నీ కుండీలల్లో చాలా బాగా పెంచుతున్నారు కదా, వాళ్ళకి ఇలాంటి కంపోస్ట్ అనేది ఎరువు అనేది దొరకదు కదా. అలాంటప్పుడు బూడిదని ఎలా చేసుకోవాలి అంటే 2-3 కట్టెపుల్లలు తెచ్చి మనం అవి కాల్చి అలా చేసుకోవచ్చు. లేదంటే మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి చెప్తే వాళ్ళు తెచ్చిస్తారు కదా. ఈ వాకిలి దుమ్ము అంటే మన ఆవు పిడకలు ఉంటాయి కదా, ఆ పిడకల్ని మనం బాగా మెత్తని పొడిలాగా చేసుకొని ఇలా కూడా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు నేను దీన్ని ఎల్లిగడ్డకి ఉల్లిగడ్డకి వేస్తున్నానండి. ఈ ఎల్లిగడ్డ చూడండి, నెల రోజులు అవుతుంది ఇది పెట్టి, ఎంత బాగా గ్రోత్ వచ్చిందో. దీని చుట్టూ ఇలా మనం కొడవలి పెట్టి కలుచుకోవాలి. ఫస్ట్ నేను ఒక 2 మళ్ళు పెట్టుకున్నానండి. ఇవి ఈ బూడిదని మనం మొక్కలకి పెస్టిసైడ్గా యూజ్ చేసుకోవచ్చండి. అలాగే విత్తనాలని ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంచే విధంగా మనం చేసుకోవచ్చు. ఇంకా మనం కుండీలు పెట్టుకున్న వాళ్ళైతే కుండీల్లో ఎక్కువ వాటర్ ఓవర్గా ఇవ్వడం వల్ల కుండీలో మొత్తం ఫంగస్ లాగా, అంటే గ్రీన్ కలర్ లాగా అలాంటి ఫంగస్ వస్తూ ఉంటుంది కదా అండి. దాన్ని కూడా చక్కగా ఈ బూడిదతో మనం నిర్మూలించుకోవచ్చు. అయితే పెస్టిసైడ్గా మనం ఏ మొక్కలకి యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఈ ఫంగస్ని అంతా రిమూవ్ చేయడానికి మనం ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి, ఇంకా విత్తనాలని స్టోర్ ఏ విధంగా చేసుకోవాలి అన్నది స్టెప్ బై స్టెప్ అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. ఇలా ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ మొలకల్ని మంచిగా తవ్వటం పెట్టుకోవాలండి. ఇది 15 రోజులకు ఒకసారి ఇలా తవ్వటం పెట్టుకొని 15 రోజులకు ఒకసారి మనం ఈ తవ్వటం పెట్టుకున్న తర్వాత ఈ బూడిదని, ఈ వాకిలి దుమ్ముని వీటిపై చల్లుకుంటే చాలా బాగా గ్రోత్ వస్తుందండి. గడ్డ మాత్రం చాలా బాగా ఊరుతుంది. దీన్ని ఇలా ఎన్నిసార్లు తవ్వటం పెట్టుకోవాలి, ఎన్నిసార్లు అలా చల్లుకోవాలి అంటే 7 సార్లు పెట్టుకోవాలండి. 7 సార్లు అంటే 15 రోజులకి ఒకసారి అన్నట్టు. అలా పెట్టుకుంటేనే మనకి గడ్డ అనేది చాలా బాగా ఊరి చేతికి వస్తుంది. ఇంకా ఈ ఉల్లిగడ్డకి, ఎల్లిగడ్డకి కాకుండా మిగతా చెట్లకు కూడా ఈ బూడిద, ఈ వాకిలి దుమ్ము అనేది మనం ఇచ్చుకోవచ్చండి. ముడతపడ్డ మొక్కలకి మన ఆకు ముడత వస్తుంది కదా, పేనుబంక నల్ల దోమ ఉంటుంది కదా, వాటికి కూడా మనం ఈ బూడిదని చల్లుకోవచ్చు. ఇది ఎప్పుడు చల్లాలి అంటే మార్నింగ్ మంచులాగా ఉంటుంది కదా, అప్పుడు చల్లుకుంటే ఆ మొక్కకి మంచిగా పట్టుకుంటుంది. మళ్ళీ మనం అది అలాగే ఉంచొద్దండి. 2 రోజుల తర్వాత ఆ చెట్లపై వాటర్ పట్టుకుంటే చెట్లు అనేటివి చాలా ఫ్రెష్గా, గ్రీనిష్గా, చాలా బలంగా తయారవుతాయి. చూడండి, ఇక్కడ నేను మొత్తం కలుసుకున్నాను. ఇక్కడ ఒక సగం డబ్బా వచ్చేసి బూడిద, చూసారా, ఒక డబ్బా వాకిలి దుమ్ము. ఇది ఎంత బాగుంది. మనం కంపోస్ట్ చేసినా కూడా ఎంత బాగా తయారు కాదు కదా ఈ ఎరువు అనేది. ఇక్కడ నేను ఈ వాకిలి దుమ్ములో ఇది మొత్తం కలిపేసుకుంటున్నాను. కొంచెం ఒక దోసెడు మాత్రం అట్లే ఉంచుకుంటున్నాను, ఎందుకంటే నాకు కొన్ని చెట్లకి ముడత అనేది వచ్చింది ఆకుల పైన, చల్దామని అది అలాగే ఉంచేసి మిగతాదంతా ఈ వాకిలి దుమ్ములో కలిపేసుకుంటున్నాను. దీనిలో చాలా వరకు యాంటీ ఫంగల్ కంటెంట్ ఉంటుంది. ఇంకా దీంట్లో కాల్షియం, పొటాషియం అనేటివి కూడా చాలా బాగున్నాయండి. సో దీన్ని మనం మొక్కలకి ఇవ్వడం వల్ల ఏంటి అంటే మొక్కలు అనేటివి చాలా హెల్తీగా గ్రోత్ అవుతాయి. కానీ ఈ బూడిద అనేది మనం చెట్టు సైజుని బట్టి తీసుకోవాలండి. చెట్టు ఎంత సైజులో ఉందో అంతవరకే తీసుకోవాలి. ఎక్కువ మనం ఈ బూడిదని చెట్లకి ఇచ్చుకున్నామంటే ఈ మొక్కలకు అనేటివి ప్రాబ్లమ్స్ వస్తాయి. అయితే మనం ఈ బూడిదని ఎలా ఇచ్చుకోవాలంటే కుండీలలో వర్షాలు పడ్డప్పుడు పాకురు అనేది వస్తుంది కదా, అది మొత్తం మనం ఇప్పుడు నేను కొడవలతో కలిసినట్టు అలా కలవాలి. అంటే మట్టిని అంతా ఒకసారి లేపాలి. రూట్స్ దెబ్బ తినకుండా మెల్లగా కెలిగించిన తర్వాత ఒక స్పూన్ వరకు చిన్న కుండీలలో ఉంటాయి కదా మొక్కలు, వాటికి ఒక స్పూన్ వరకు ఇచ్చుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. ఇక్కడ చూసారా, నేను ఎల్లిగడ్డకి ఇలా చల్లుకుంటున్నానండి. వీటికి దోమ అనేది రాదు ఇలా చల్లుకుంటే.
ఈ విధంగా చల్లడం వల్ల యాంటీఫంగల్గా బాగా యూజ్ అవుతుందండి మొక్కలకి. దాంతోపాటుగా ఈ బూడిదలోంచి కాల్షియం, పొటాషియం, కార్బన్ అనే న్యూట్రిషన్స్ అన్నీ కూడా ఈ ప్లాంట్స్కి చేరుతాయి. ఈ బూడిద అనేది మనం ఓన్లీ ఫంగస్ని రిమూవ్ చేయడానికే కాదండి. ఇలా ఇచ్చుకున్న తర్వాత 15 రోజులకు ఒకసారి వాటర్ అనేది ఇచ్చుకుంటే, లేదంటే ఒక 30 డేస్కి ఒకసారి మనం ఇస్తున్నట్టయితే దీని నుండి వచ్చే కాల్షియం, పొటాషియం ఉంది కదా, అవన్నీ కూడా మన ప్లాంట్స్కి చేరుతాయి. అలా మన ప్లాంట్స్ చాలా మంచి గ్రోత్ అనేది వస్తుందండి. ఈ బూడిదతోని మనం ఇంకా ఫ్లవర్స్కి, ఫ్రూట్స్కి, వెజిటేబుల్స్కి, ఆకుకూరలకి అలా అన్ని రకాలుగా ఇచ్చుకోవచ్చండి. కాకపోతే వెజిటేబుల్స్ ప్లాంట్స్కి మాత్రం చాలా బెస్ట్ కంపోస్ట్ అండి ఇది. ఇప్పుడు ఈ బూడిద మనకి ఏ విధంగా యూజ్ అవుతుందో తెలుసుకుందాము. వంకాయ, టమాటా, క్యాబేజ్ ఇలాంటి ఆకులకి వైట్ కలర్ ఇన్సెక్ట్స్ అనేటివి అటాక్ చేస్తూ ఉంటాయండి. అప్పుడు ఏం చేయాలి అంటే కొంచెం తగినంత బూడిద తీసుకొని ఆకులు పైన అలాగే ఆకుల అడుగు భాగాన మనం చల్లుతూ ఉన్నట్టయితే ఇవన్నీ కూడా అసలు దూరం అయిపోతాయండి. ఆ విధంగా మన ప్లాంట్స్ని మనం సేవ్ చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత నెక్స్ట్ ఏంటి అంటే, చాలామంది అంటూ ఉంటారు కదా, మా ప్లాంట్ వేసిన తర్వాత కొన్ని రోజుల తర్వాత మట్టి అంతా కూడా హార్డ్గా అయింది అని. సో అలా హార్డ్గా కాకుండా ఉండాలి అంటే ప్లాంట్ వేయడానికి ముందుగానే మనం మట్టిలో ఒక 2 స్పూన్స్ బూడిదని వేసి మొత్తం కలిపేసుకొని ఆ తర్వాత మనం ప్లాంట్ని పెట్టుకున్నట్లయితే మట్టి అయితే హార్డ్గా ఉండదు, చాలా సాఫ్ట్గా తయారవుతుంది. ఇప్పుడు మనం విత్తనాలను ఏ విధంగా సేవ్ చేసుకోవాలి అంటే, మీరు ఉండే ఏరియాలో ఇమ్యూనిటీ ఎక్కువగా ఉన్నట్టయితే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఏ విత్తనాలైనా సరే మనం సేవ్ చేసుకోవచ్చు. అంటే మనం విత్తనాలు తెచ్చుకున్న తర్వాత కొన్ని వేసుకుంటాం, కొన్ని భద్రపరుచుకుంటాం కదా. అప్పుడు ఆ విత్తనాలకి ఈ బూడిద అనేది కొంచెం చల్లుకొని అలా ఉంచేసుకుంటే మాత్రం చాలా బాగా పనిచేస్తుందండి. అవి ఖరాబ్ అనేది ఉండదు, పురుగు పట్టదు, ఆ విత్తనాలు ఖరాబ్ కావు. ఎందుకంటే దీనిలో యాంటీఫంగల్ అనేది ఉంటుంది కాబట్టి దానివల్ల విత్తనాలు అనేది పాడవకుండా ఉంటుంది. వాటికి కొంచెం వాటర్ యాడ్ చేసి ఆ బూడిద అనేది ఆ విత్తనాలకి పట్టేటట్టుగా చాలా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ఒక 5 మినిట్స్ పాటు పక్కన పెట్టేస్తే అదంతా కూడా డ్రై అయిపోతుంది. డ్రై అయిన తర్వాత అది మనం ఒక బాక్స్లో పెట్టేసి మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఆ విత్తనాలు అనేది వేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఆ విత్తనాలని స్టోర్ చేసుకోవచ్చు, పురుగులు ఏది పట్టకుండా.
ఎట్లాంటి ప్రాబ్లమ్స్ కూడా రావండి. ఫంగస్ అనేది అస్సలు పట్టదు. ఇక్కడ నేను బూడిద కొంచెం ఉంచుకున్నాను కదా, ఎందుకంటే ఇక్కడ చిక్కుడు చెట్టు కొంచెం పండువారినట్టు అవుతుంది. అందుకనే దానిపై ఇలా చల్లుకుంటే మాత్రం మంచిగా రిజల్ట్ వస్తుంది. ఇంకా ఆ ఏరు దగ్గర కూడా కొంచెం అలా వేసేసుకుంటే అది చెట్టు అనేది బలంగా తయారై పూత కాత అనేది చాలా బాగా వస్తుంది. ఇక్కడ దొండ చెట్టు ఉంది చూసారా, ఈ దొండ చెట్టు కూడా అలాగే మారుతుంది. ఆకులు అనేది ఎండిపోయి చూడండి ఎలా తయారైందో, పండు వారుతున్నాయి ఆకులు అన్నిటివి. కాయలైతే కాస్తుంది కానీ ఇలా ఆకులు అనేటివి పండువారి ఆకులు ఎండిపోతున్నాయి. అక్కడక్కడ కొమ్మలు మాత్రం ఫ్రెష్గా వస్తున్నాయి. దీనికి మనం ఈ బూడిద అనేది చల్లుకుంటే దానికి పెస్టిసైడ్గా మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుందండి ఈ బూడిదతోని. ఇక్కడ కాయలు కూడా ఉన్నాయి చూసారా. అలా చల్లేసుకొని కొంచెం వేర్ల దగ్గర కూడా అలా కొంచెం వేసేసుకుంటే చాలండి, మన మొక్కలకి ఏ ఎరువుతో పని లేకుండా ఇది మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. ఇక్కడ నేను మొత్తం చల్లేసుకుంటున్నా. ఇంకా ఇలా పండువారిన చెట్లకి, ఇంకా తీగ వారిన ఇలాంటి తీగ చెట్లకి మాత్రం చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇక్కడ స్వీట్ లెమన్ కూడా కొంచెం డల్గా కనబడుతుంది, అందుకనే నేను ఇలా బూడిద మొత్తం దానిపై చల్లుకుంటున్నా. దానికి ఉన్న రోగం అంతా పోతుంది ఈ బూడిదతోని. ఇక్కడ కాకరకాయ చెట్టు చూడండి, పండు వారుతుంది ఆకులు, ఒక 4 కాయలు అయితే ఉన్నాయి, దానికదే మొలిసింది కదా. ఇక్కడ సంత్రా చెట్టు, ఆరెంజ్ చెట్టు కూడా ఉందండి, అది కూడా అలాగే ఉంది, అందుకనే ఇలా చల్లుకుంటున్నా. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను, మీకు అర్థమయ్యేటట్టుగా చెప్పానని అనుకుంటున్నాను. మీ అందరికీ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఏదైనా చెప్పదలుచుకున్నా, తెలుసుకోవాలి అనుకున్నా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో అనేది కూడా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ పెట్టబోయే వీడియోలో మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. ధన్యవాదములు. మీ organic farming, చెట్ల ఆరోగ్యం మన చేతుల్లోనే కదండి.